హలో అందరికీ, మంచి టేస్టీగా ఉండే చట్నీ రెసిపీని అయితే చూపిస్తానండి. ఈ చట్నీని అయితే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఇడ్లీ, దోశ, ఉప్మా ఏ టిఫిన్ తోటైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంతకీ మీరు ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేశారా లేదా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నార్మల్గా చట్నీ అంటే అందరికి గుర్తొచ్చేది పల్లీలు, పుట్నాలు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి ఈ విధంగా వేసి చేస్తుంటారు కదా. కానీ అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా డిఫరెంట్ టేస్ట్తో చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నట్టు మర్చిపోయాను, ఈ ఇడ్లీ రెసిపీ కావాలంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో అయితే కంపల్సరీ షేర్ చేస్తాను. ఈ ఇడ్లీలో నేనైతే ఇడ్లీ రవ్వ కానీ లేదంటే బియ్యము అటువంటి ఏది యాడ్ చేయకుండా చాలా అంటే చాలా హెల్దీ వేలో అయితే చేశానండి. కావాలనుకుంటే ఒకసారి మెసేజ్ అయితే పెట్టండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి, కంపల్సరీ వీడియో అయితే షేర్ చేస్తాను. ఇంకా ఈ చట్నీ రెసిపీ కోసం అయితే మనకి పల్లీలను అయితే ఇట్లా డ్రై రోస్ట్ అయితే లో ఫ్లేమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ ఆయిల్ అయితే అసలు యాడ్ చేయకూడదు. ఆయిల్ లేకుండానే ఇట్లా డ్రై రోస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అవి చల్లారుతూ ఉంటాయి. ఆ లోపు అయితే అదే గిన్నెలో మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోకి అయితే మినప్పప్పు కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు మినప్పప్పు అయితే వేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర ఈ విధంగా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. ఇట్లా చూ చూసారు కదా, మంచి కలర్ వచ్చేంత వరకు మంచి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు అయితే మనము ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి అయితే మనం కరివేపాకునైతే వేసుకోవాలండి. ఫ్రెష్గా ఉండే కరివేపాకులను అయితే మంచిగా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనము కొంచెం ఇంగువ అయితే యాడ్ చేయాలండి. ఇంగువనే దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, కంపల్సరీ యాడ్ చేయండి. ఈ విధంగా ఇంగువ కూడా యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసేసి ఈ విధంగా వెల్లుల్లిని అయితే ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బల్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా వెల్లుల్లిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పల్లీలు వేసుకొని మంచిగా ఒకసారి ఒక టూ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందే నాన చింతపండుని అయితే నానబెట్టుకోవాలండి. చింతపండుని నానబెట్టుకున్న తర్వాత వాటర్తో సహా దాంట్లో వేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు అయితే మంచిగా లో ఫ్లేమ్లోనే ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దాంట్లోకి మనము కా ఉప్పు టేస్ట్కి తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక వన్ టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత గ్యాస్ని అయితే ఆఫ్ చేసినాకనే మనం కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. గ్యాస్ ఉండంగా మనము గ్యాస్ ఆన్లో ఉండంగా అయితే కారం అస్సలు యాడ్ చేయకూడదండి, మాడిపోతుంది, చేదుగా అవుతుందండి చట్నీ రెసిపీ అయితే. చట్నీ అయితే కొంచెం చేదుగా అనిపిస్తుంది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసినాకనే మనము కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా కారం కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా ఒకసారి కలిపేసుకొని మనమైతే మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఫస్ట్ ఏది మిక్సీ పట్టుకోవాలంటే మనము పప్పుల్ని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్నాం కదా, వాటినైతే మంచిగా కోర్స్ పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని అయితే పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత మనము ఇంకొక జార్లో మళ్ళీ ఈ విధంగా అయితే పల్లీలు, చింతపండు, వెల్లుల్లిని అయితే ఈ విధంగా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో అయితే మీకు ఎంత వాటర్ కావాలనుకుంటే అంత వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లో మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ. మీరైతే పక్కా ట్రై చేయండి. మీకు మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని ఇంకా పోపు చేయాల్సిన అవసరం లేదు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you so much for watching.